స్వామి శరణం. ఈరోజు మా కొత్బుల్లాపూర్ గ్రామంలో తత్వమసి శ్రీ నాగరాజు గురుస్వామి గారి ఆధ్వర్యంలో భీమగోని ఆంజనేయులు గౌడ్ గారి పదినెట్టంబాడి మహాపూజ కార్యక్రమం ఎంతో వైభవంగా జరిగింది. మా గ్రామం ఈ యొక్క పదినెట్టంబాడి పూజను యావత్ గ్రామ ప్రజానికం అందరూ ఎంతో వైభవంగా తిలకించారు. ఆ యొక్క హరిహర సుతుని అయ్యప్ప స్వామి అనుగ్రహం, ఆ యొక్క నాగరాజు స్వామి పూజా విధానంలో యొక్క ఆరతితో భక్తులందరూ పరవశించారు. ఆ అయ్యప్ప అనుగ్రహం యావత్ మా గ్రామ ప్రజలపై ఉండాలని, మా గ్రామం ఇంకా అభివృద్ధి చెందాలని ఆ యొక్క స్వామిని కోరుకుంటున్నాము. స్వామి.
ఈరోజు అయ్యప్ప పడిపూజ నాగరాజు గురుస్వామి గారి ఆధ్వర్యంలో ఈరోజు మా తమ్ముడు భీమగోని ఆంజనేయులు పద్దెనిమిదవ పడిగంటంబడికి ఈ ఈరోజు జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మల్రెడ్డి అభిషేక్ గారికి, అలాగే మండ పెద్దంబర్పేట మున్సిపల్ చైర్మన్ జయపాల్ అన్న జయపాల్ రెడ్డి గారికి, అట్లాగే చైర్మన్ చైర్పర్సన్ పండుగల జయశ్రీ రాజు గారికి, అట్లాగే కౌన్సిలర్లు కౌన్సిలర్లు కృష్ణారెడ్డి గారికి, అట్లాగే రాజ్ రాజశేఖర్ రెడ్డి గారికి, అట్లాగే కొత్త కుర్మ డిసిసి బ్యాంక్ అధ్యక్షుడు డిసిసి అధ్యక్షుడు కొత్త కుర్మ సత్తయ్య గారికి, అట్లాగే ఇంజపురం మున్సిపాలిటీ అధ్యక్షురాలు మంగమ్మ శివకుమార్ గారికి, అట్లాగే శేఖర్ మామ గారికి, ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన వేణు దేవుడి వేణుగోపాల్ రెడ్డి గారికి, ఈ పల్లె గోపాలన్న గారికి, అట్లాగే మన మన ఈ అద్లాపురం మెట్టు మండల్ మాజీ జెడ్పీటీసీ గారు బింగి దేవదాస్ గారికి, అట్లాగే ఎంపీపీ బుర్రా రేఖా మహేందర్ గారికి, వాళ్ళందరూ ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసి ఈ యొక్క పడిపూజ కార్యక్రమానికి వచ్చి వాళ్ళందరూ ఒక పూజకు అటెండ్ కావడం నాకు మా గ్రామానికి ఇచ్చేసిన అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, అట్లాగే మా అన్నగారైన కీర్తిశేషులు భీమగోని రంజన్ గౌడ్ గారి యొక్క ఆధ్వర్యంలో మాజీ ఆయన ఒక పెద్ద గురుస్వామి, ఆయన కూడా పద్దెనిమిదో పన్నెండు టంబడి పూజ చేర్పిండు. వారి ఆధ్వర్యంలోనే ఇలా మా తమ్ముడు మళ్ళీ మరియు గురుస్వామి గారు యొక్క ఆధ్వర్యంలో పూజ జరగడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
శరణమయ్యప్ప. ఈ యొక్క కుతలపురం గ్రామానిలో మన భీమగోని ఆంజనేయులు గౌడ్ గారి యొక్క పద్దెనిమిది సంవత్సరాలు సుదీర్ఘంగా ప్రతి సంవత్సరము క్రమతప్పకుండా స్వామివారి యొక్క దివ్య పదునెట్టాంబడి పాటు శబరిమల అయ్యప్ప స్వామివారి దర్శనం చేసుకొని పద్దెనిమిదవ సంవత్సరం ఇప్పుడు వెళ్తేవారు. ఈ యొక్క పూజా కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించినందుకు, అదేవిధంగా భీమగోని బ్రదర్స్కే కానీ, కొతులాపురం సన్నిధానంకే కానీ, ఈ యొక్క యావత్ గ్రామానికి నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం.
శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. స్వాములు అందరూ వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన భక్తులకు మా యొక్క స్వాములందరికీ స్వామి శరణ స్వామి.
స్వాములు.
ఎట్లా జరిగింది ఈ యొక్క పద్దెనిమిది మహా పడి పూజ?
అంగరంగ వైభోగం జరిగింది. గ్రామాల నుంచి అందరూ విచ్చేయడంతో మాకు అందరికీ కనువిందులుగా ఉన్నది ఈరోజు.
ఆ, పది పది సంవత్సరం వేస్తారా మీరు మాల?
ప్రతి సంవత్సరం ఇస్తారు స్వామి.
ఆ, మాల వేసినప్పుడు ఎట్లా అయ్యప్ప స్వామి అనుగ్రహం ఎలా అనిపిస్తుంది మీకు?
ఆ మాల వేసిన నలభై ఒక్క రోజుల అనుభూతి అనేది అప్పుడే తెలిసిపోతుంది స్వామి. స్వామి శరణం.